ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర గెటప్ నుండి వార్ టూ లుక్లోకి మారిపోయారు. దేవర సినిమాకు ఎన్టీఆర్ గుబురు గెడ్డం అండ్ ఒత్తైన జుట్టుతో కనిపించేవాడు. కానీ వార్ టూ కోసం ఎన్టీఆర్ డిఫరెంట్ లుక్లోకి మారిపోయారు. మరి అలాంటి లుక్ని లీక్ చేద్దామని చూస్తే ఎన్టీఆర్ సీరియస్ అవ్వడా అని అభిమానులు అంటున్నారు. తాజాగా ముంబైకి వెళ్ళాడు ఎన్టీఆర్. అక్కడ ఒక హోటల్కి ఎన్టీఆర్ వెళ్తుంటే అక్కడి కెమెరామ్యాన్స్ ఆగకుండా షూట్ చేస్తూనే ఉన్నారట. దీంతో ఎన్టీఆర్ వారి మీద కాస్త ఫైర్ అయినట్లుగా ఓ వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర సినిమాను పూర్తి చేయాల్సి ఉంది. ఈ మూవీ మీద భారీ అంచనాలు కూడా ఉన్నాయి. కొరటాల శివ తీస్తున్న ఈ దేవర మూవీ దసరా బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో దేవర మూవీకి ఎక్కువ టైం కేటాయించాల్సిన ఎన్టీఆర్ వార్ టూ కోసం వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఫోకస్ war two cinema మీదే ఉన్నట్లుగా కనిపిస్తుంది. వార్ టూ కోసం ఎన్టీఆర్ తన మేక్ ఓవర్ ను కూడా మార్చేశాడు. మళ్ళీ దేవర లుక్ కోసం మారాలంటే కనీసం నెల అయినా పట్టేలా ఉంది. మెయిన్లీ గెడ్డం పెరగాలి, జుట్టు కాస్త పొడుగవ్వాలి. అంటే అప్పటి వరకు కూడా ఎన్టీఆర్ వార్ టూ మీదే ఉంటాడనిపిస్తుంది. వార్ టూ సినిమాలో హృతిక్ అండ్ ఎన్టీఆర్ కలిసి స్టెప్పులు వేస్తారనే రూమర్ కూడా వినిపిస్తుంది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో ఎన్టీఆర్ మీద ఒక సెపరేట్ సినిమా ఉంటుందన్న రూమర్ కూడా వచ్చింది. మరి ఈ బాలీవుడ్ మూవీస్తో ఎన్టీఆర్ ఏ మేరకు సందడి చేస్తాడో చూడాలి.